విగ్రహానికి MRPS మరియు మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా కమిటీ పక్షాన ఆధ్వర్యంలో పెద్ద ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసి గొప్ప ప్రజాస్వామ్యాన్ని భారతదేశంలో స్థాపించడం జరిగింది. ఇది ప్రపంచంలో ఇది గొప్ప ప్రజాస్వామ్యము, పెద్ద రాజ్యాంగం అని చెప్పుకోవడానికి రెండే రెండు ఉదాహరణలు చెప్తా. మనకు రీసెంట్గా పోయిన పోయిన క్రితం అమెరికాలో అతిపెద్ద దేశం, పెద్ద ప్రజాస్వామ్య దేశం, ఈక్వాలిటీ ఉన్న దేశం అని చెప్పేసి మనం అమెరికాను ఆదర్శంగా తీసుకుంటుంటాం. అయితే అదే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ తర్వాత జో బైడెన్ ప్రధానిగా గెలిచినప్పుడు, ప్రెసిడెంట్గా గెలిచినప్పుడు ఆ వైట్ హౌస్ ఖాళీ చేయరు. ఖాళీ చేయకపోతే వాళ్ళు న్యాయ సమీక్షకు సుప్రీంకోర్టు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కోర్టు వెళ్ళాల్సిన అవసరం వస్తుంది అని చెప్పేసి. అంటే భారత రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుంటే అలాంటి సందర్భాలు ఇక్కడ ఎప్పుడు రాలేవు. సో అంటే ప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థను పోల్చుకుంటే అమెరికా కంటే కూడా బలంగా ఉన్నదనే అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. అట్లాంటి మహనీయులు డాక్టర్ బోధిసత్వ పరమ పూజ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరొకసారి ఉద్యమ జై భీములు తెలియజేస్తూ జై భీమ్.